పంకపాటి సర్కారు అసలుకు రోడ్లను పట్టించుకున్న పాపాన పోలేదు. రోడ్లను మొత్తం నాశనం చేసిండ్రని కూటమి నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మస్తు విమర్శలు చేసేది. ఇక అధికారంలోకి వచ్చినాక మేము రోడ్లను అద్దం లెక్క మెరిపిస్తున్నామని కూడా బగ్గనే చెప్పుకుంటున్నారు కూటమి నాయకులు. కానీ ఇప్పటికి సుతం చాలా గిరిజన గ్రామాల్లో మాత్రం ఇంకా డోలి మూతలు తప్పుతనే లేవు. గందుకే గీ ఊరోళ్ళు ఏం చేసిర్రో చూడు.
దండం పెడతాం, రోడ్డు సౌకర్యం కల్పించాలి. చింతలపూడి పంచాయతీలో ఏరుభద్రపేట గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి.
సీదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారే మాకు రోడ్డు సౌలతి జయ్యాలని అడుగుతున్నారంటే వీళ్ళు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిపించిన పిఠాపురం జనాలు గిట్ల కావచ్చని అనుకునేరు. కాదు కాదు, అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వీరభద్రపేట ఊరోళ్ళు. వాళ్ళ ఊరికి రోడ్డు సౌలత్ చక్కగా లేక దావఖానకు పోవుడు ఆలస్యమై ఈ నడుమ ముగ్గురు చిన్నపిల్లలు జీవిడిచిరట. ఇక పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి మా ఊరికి రోడ్డెయ్యాలనని ఇట్లా మోకాళ్ల మీద గూకుండి నిరసన చేసిండ్రు అన్నట్టు.
ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తామని గత సంవత్సరం తొమ్మిదో నెలలోనే అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ఎస్టిమేషన్ వేసి ఈ గ్రామాలకి మెటల్ సౌకర్యం లేదంటే సీసీ రోడ్డు వేస్తామని చెప్పేసి ఎస్టిమేషన్ వేసి ఉన్నతాధికారులకు పంపిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. అయినా కానీ ఈ రోజు వరకు ఒక్క కనీసం ఒక్క రోడ్డు కాదు కదా, ఒక బెడ్డ కూడా ఇక్కడ వేసినటువంటి పరిస్థితి లేదు. గిరిజనులందరూ కూడా ఈ రోడ్డు సౌకర్యం లేక నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కానీ, పెన్షన్ సౌకర్యం కానీ, అదేవిధంగా స్కూల్కి పిల్లలు వెళ్లాలన్నా కానీ, లేదంటే వైద్యానికి దేవరాపల్లి వెళ్లాలన్నా కానీ అనారోగ్యాలు పాలై ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది.
అది ముచ్చట. అధికారులు ఇదివరకే వచ్చి రోడ్డు మంజూరు చేస్తున్నామని చెప్పిరట గాని ఇప్పటి వరకు ఇంకా ఆ పనులు మొదలు పెట్టలేదట. ఇక రోడ్డు సౌలతి చక్కగా లేకపోవుట్లా మాకు మస్తు తిప్పలైతున్నది, ఇప్పటికైనా మాకు రోడ్డు సౌలతి చెయ్యాలని డిమాండ్ చేసిండ్రు. ఇక ఇది ఇట్లుంటే గిది చూడుండ్రి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పెద్ద గరువుల ముచ్చటిది. తాగేతందుకు సుతం నీళ్లు దొరకక అక్కడి ఆదివాసీ మహిళలు ఇట్లా బిందెలు పట్టుకొని పోయి నీళ్లు తెచ్చుకుంటున్నారు. కాలం ఎంత మారినా ఇప్పటికి సుతం కొండలు గుట్టల వారే నీళ్లనే తెచ్చుకొని తాగే పరిస్థితి ఉన్నదంటే మనం ఏం అభివృద్ధి చెందినట్టు ఏం కథ. ఏదో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుడు, తలసరి ఆదాయం ఓ ఇంత పొడుగు పెరిగిందని చెప్పుకునుడే కాదు, ఇసుంటి పేదలకు కడుపు నిండా తిండి, తాగేతందుకు మంచినీళ్లు, ఉండనీకి ఇంత ఇల్లు కూడా అందియకుండా మేమేదో చేసినామని చెప్పుకునుడు కంటే సిగ్గు తప్పిన పని ఇంకోటి ఉండదని అంటున్నారు ఏజెన్సీ జనాల తిప్పలు దగ్గర నుంచి చూసేటోళ్ళు. అవు మరి, లక్షల కోట్ల బడ్జెట్ పెట్టే రాష్ట్రంలో ప్రజలకు స్వచ్ఛమైన నీళ్లు కూడా ఇయ్యలేనప్పుడు ఎన్ని కోట్ల బడ్జెట్ పెట్టినా వాళ్ళకేం పాయిదా చెప్పుండ్రి. జర ఇప్పటికైనా సర్కారు పెద్దలు ఆలోచన చేసి ఇసుంటోళ్లకు కనీసానికి తాగేతందుకు మంచినీళ్లు, తిరగనీకి ఇంత రోడ్డు సౌలతులైనా అందేటట్టు జయ్యుండ్రి.